అందరికీ నమస్కారం. నేను కొన్ని రోజుల క్రితం ఒక వీడియో చేశాను, విష్ణు సహస్రనామం ద్వారా జ్యోతిష్యంలో పరిహారాలు అనే పేరు మీద నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో చాలామందికి నచ్చింది. చాలామంది నాకు ఫోన్ కూడా చేశారు, మేము విష్ణు సహస్రనామం పూర్తిగా చదవలేకపోతున్నామండి, మీరు చెప్పిన ఈ చిన్న సొల్యూషన్ మాకు చాలా బాగా ఉపయోగపడుతుంది, మేము తప్పకుండా పాటించడానికి ప్రయత్నిస్తాం అని చెప్పి చాలామంది ఫోన్లు చేశారు. సో అందరికీ నా వీడియో నచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. కొంతమంది మళ్ళీ ఫోన్లు చేశారు. అయితే ఇలాంటివే రామాయణంలో ఏమన్నా ఉన్నాయా? జ్యోతిష శాస్త్రం ద్వారా రామాయణంలో ఏమైనా పరిహారాలు ఉన్నాయా అండి? ఉన్నాయి, తప్పకుండా ఉన్నాయి. అసలు మన భారతీయులకి ఏమి చెప్పినా రామాయణం మహాభారతం ద్వారా చెప్పాలి. వాటి ద్వారా చెప్తే మన భారతీయులు చాలా తొందరగా అర్థం చేసుకుంటారు. ఇలాంటివి మన సమస్యలకి పరిహారాలు కొన్ని రామాయణంలో ఉన్నాయి. నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి అన్ని వీడియోస్లో చెప్పుకుంటూ వస్తాను. ఒకటే వీడియోలో అన్నింటినీ చెప్పడానికి ట్రై చేస్తే అనవసరంగా వీడియో లెంత్ పెరుగుతుంది, అంతే, అంతకనికేమవుతుంది. అంత వీడియోని ఎవరు వినరు. మనం రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాం. ఒక్కొక్కసారి స్థలం అమ్ముడిపోదు, లేకపోతే మనకి ఒకేసారి రెండు కంట్రీస్లో వీసాలు వచ్చి ఉండొచ్చు. అమెరికా వీసా వచ్చి ఉండొచ్చు, ఇంగ్లాండ్ వీసా వచ్చి ఉండొచ్చు, అయితే రెండు జాబ్స్ వచ్చి ఉండొచ్చు, లేకపోతే అసలు ఉద్యోగమే లేకపోవచ్చు, లేకపోతే ఇంట్లో అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పెళ్ళి అవ్వకపోతూ ఉండవచ్చు. ఇవాళ రేపు అన్నింటికన్నా పెద్ద సమస్య ఏంటంటే అబ్బాయికి పెళ్ళి అవ్వకపోవటం. లేకపోతే రెండు మంచి సంబంధాలు ఒకేసారి వచ్చి ఉండవచ్చు. ఇలాగా మనం ఏ నిర్ణయం తీసుకోవాలో మనకి తెలియని సందిగ్ధ అవస్థలో మనం చాలాసార్లు ఉంటూ ఉంటాం. ఇలాంటప్పుడు మనకి ఏం కావాలి?
మనకి సరైన సలహా చెప్పి మనం సరైన దారిలో నడిపించే ఒక వ్యక్తి మనకు కావాలి. మన చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు చాలామంది ఉండి ఉండవచ్చు. వీళ్ళలో ఎవరూ మనకి అవసరానికి పనికిరాకపోవచ్చు. ఎవరైనా ఒక కొత్త వ్యక్తి, కార్య సమర్థత ఉన్న ఒక వ్యక్తి సలహా సంప్రదింపులు మనకు అవసరమై రావచ్చు. ఇలాంటి సందర్భాల్లో మనం ఏం చెయ్యాలి? దీనికి రామాయణంలో ఒక సమాధానం ఉంది. అదే సుందరకాండ. అటు రాముడు కష్టాల్లో ఉన్నాడు, ఇటు సీత కష్టాల్లో ఉంది. వీళ్ళిద్దరికీ ఏమి చెయ్యాలో తెలియడం లేదు. ఈ మధ్య సమయంలో హనుమంతుడి రూపంలో ఒక కొత్త వ్యక్తి వాళ్ళ జీవితంలోకి ఎంటర్ అయ్యి ఇద్దరికీ పరిష్కారం చూపెట్టాడు. అటు సీతమ్మ తల్లికి సమాధానం దొరికింది, ఇటు రామయ్య తండ్రికి సమాధానం దొరికింది హనుమంతుడి రూపంలో. సో ఇందువల్ల మన పెద్దలు చెప్పే మాట ఏంటి అంటే, ఇలాంటి దిక్కు తోచని సమ సమయాల్లో ఉన్నప్పుడు మనం సుందరకాండ పారాయణం చేయాలి. సుందరకాండ పారాయణ అనేది ఒక లెంగ్తీ ప్రాసెస్. ఒక రోజులు అంత ఒక రోజులో ఒక గంటలో కూర్చుని చదివేయలేము. నెమ్మది నెమ్మదిగా సుందరకాండ పారాయణం చేయండి. నెమ్మది నెమ్మదిగా చేయండి, ఒకేసారి చేయాల్సిన అవసరం లేదు. నెమ్మది నెమ్మదిగా చేయండి. లేకపోతే నెమ్మది నెమ్మదిగా వినండి. వినడం సులువు. మీరు ఆఫీస్కి వెళ్తున్నప్పుడు మీ మొబైల్ ఫోన్లో పాటలలాగా వింటూ ఉంటారు చాలామంది. దాని బదులు సుందరకాండ వినండి. ప్రశాంతమైన మనసుతో సుందరకాండ వినండి. పారాయణం చేయగలిగితే చాలా మంచిది, చేయలేకపోతే ఇది దారి. పట్టెమడు ఒక రెండు రోజులు టైం పడుతుందో, మూడు రోజులు టైం పడుతుందో, వారం రోజులు టైం పడుతుందో. తెలుగులో ఎంఎస్ రామారావు గారు సుందరకాండ చదివారు, బెస్ట్. వినండి, ప్రశాంతంగా సుందరకాండ వినండి. నా విష్ణు సహస్రనామం మెసేజ్ చూసినా కొంతమంది మెసేజ్లు పెట్టారు, ఎన్నిసార్లు చదవమంటారండి అని చెప్పి. ఇలాంటి వాటికి నా దగ్గర సమాధానం లేదు. నేను మామూలుగా ప్రయత్ చేస్తున్న ప్రయత్నం ఏంటి అంటే, కొంతమంది జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి చాలా ఖరీదైన పరిహారాలు తెచ్చుకుంటున్నారు. వాళ్ళు అందువల్ల ఆ పరిహారాన్ని వాళ్ళు చేయలేకపోతున్నారు, సందిగ్ధ అవస్థలో వాళ్ళు ఉంటున్నారు, ఏమి చేయాలో తెలియలేదు. వాళ్ళ కోసం నేను ఒక తరుణోపాయం మాత్రమే చెప్తున్నాను. సో ఈ రకంగా నాకు రామాయణంలో ఎవరైనా దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు సుందరకాండ పారాయణం చేస్తే లేకపోతే శ్రవణం చేస్తే ఎవరైనా ఒక మూడో వ్యక్తి మన జీవితంలోకి ఎంటర్ అయ్యి మనకి సమాధానం, మన సమస్యకి సమాధానం చూపెట్టే అవకాశం ఉంది అని చెప్పి మన పెద్దలు చెప్తారు. ఆ విషయం నేను మీ అందరితో పంచుకుంటున్నాను. ఇది నా సొంతం కాదు, నేను నా సొంతంగా సృష్టించి చెప్పట్లేదు. ఇది మన పెద్దల నోటి వెంట మనం ఎప్పుడో ఒకప్పుడు విన్నదే. అయితే ఇది అన్ని రకాల సమస్యలకి ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. పెళ్ళైనా ఉపయోగపడవుతుంది, మీరు ఉద్యోగమైనా ఉపయోగపడుతుంది, వ్యాపారమైనా ఉపయోగపడుతుంది, ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియనప్పుడైనా మనకు ఉపయోగపడుతుంది. తప్పకుండా ప్రయత్నించండి. అందరికీ నమస్కారం. ఉంటా మరి.